హాయ్ అండి, ఇప్పుడే అందిన వార్త, వైసీపీ MLA ను సస్పెండ్ చేసిన జగన్ పరిస్థితి దారుణం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్కు చెందిన చిత్తూరు వైసీపీ MLA ఆరణి శ్రీనివాసుని పార్టీ నుండి సస్పెండ్ చేస్తూ వైసీపీ కేంద్ర కార్యాలయం ఉత్తర్వులు జారీ చేసింది. వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ఆదేశాలతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు స్పష్టం చేసింది. ఎమ్మెల్యే శ్రీనివాసులు ఆదివారం జనసేన నేత పవన్ కళ్యాణ్ను కలవడం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. చిత్తూరు అసెంబ్లీ ఇన్ఛార్జిగా తనకు కాకుండా విజయానందరెడ్డిని నియమించడంతో శ్రీనివాసులు అసంతృప్తిలో ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో మరోసారి ఎమ్మెల్యే అవకాశం ఇవ్వడం లేదన్న సమాచారంతో ఆదివారం పవన్ను కలిసినట్టు సమాచారం. ఈ భేటీ జరిగిన కొన్ని గంటల్లోనే సీఎం జగన్ నుండి ఆదేశాలు, అరణి శ్రీనివాసును సస్పెండ్ చేస్తూ వైసీపీ కేంద్ర కార్యాలయం నుండి ఉత్తర్వులు జారీ. రెండు రోజుల క్రితం ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎన్టీఆర్ జిల్లా మైలవరానికి చెందిన ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ను వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు.